బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవాది దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మా అత్త కూతురు గత 6 నెలల నుంచి జాబ్స్ కోసం ట్రయల్ చేస్తూ ఉంది. అయినా ఇంటర్వ్యూ వరకు వెళ్ళేస్తుంది కానీ సెలెక్ట్ కావట్లేదు. లాస్ట్ వీక్ అమ్మగారి దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకుని వెళ్ళాము. నెక్స్ట్ రోజే తను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి జాబ్లో జాయిన్ అయ్యింది. ఇంకో సాక్ష్యం ఏమంటే, రీసెంట్గా 2 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ మ్యారేజ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా జరిపించినందుకు దేవదేవునికి వందనాలు. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
పేరు లావణ్య. నాకు దేవుడు రెండు అద్భుత కార్యాలు చేశాడు. మొదటిగా ఏమంటే, నాకు ఇద్దరు కుమారులు పుట్టి చనిపోయారు. నేను ఇక్కడికి వచ్చి చాలా ఏడ్చాను, ఎందుకు దేవా నాకు ఇలా చేసావు అని. దేవుడు నాతో మాట్లాడాడు, ఈసారి నువ్వు కూతుర్ని ఎత్తుకొస్తావు అని దేవుడు నాతో చెప్పాడు. అదేవిధంగా థర్డ్ డెలివరీలో నాకు మంచిగా అయింది డెలివరీ, నాకు కూతురు పుట్టింది. సెకండ్ అద్భుత కార్యం ఏమనగా, నేను కర్నూలుకి ప్రేయర్ ఉంటే అక్కడికి వెళ్ళాను. అక్కడ నాకు చాలా కడుపు నొప్పి లేసింది. ఫస్ట్ డెలివరీలో అలాగే పెయిన్స్ వచ్చి డెలివరీ అయ్యి బాబు చనిపోయాడు. నాకు అదే విధంగా అవుతుందని చాలా ఏడ్చాను. దేవా నువ్వు మాట ఇచ్చావు దేవా, ఈ మాట నిలబెట్టుకుంటావని కన్నీటితో ప్రార్థన చేసి అక్కడ హాస్పిటల్కి వెళ్తే అక్కడ చాలామంది ఉన్నారు. కానీ మనుషులు చూసి ఇంకా ఓపీ దొరకదని చాలా నిరుత్సాహపడ్డాను. కానీ అక్కడ ఉన్న చోటనే కూర్చొని, దేవా నీవే వైద్యులకు వైద్యుడు, నీవే నాకు మేలు చేయాలి, నాకు కడుపు నొప్పి తగ్గి నేను మంచిగా ఉంటే నీ శాలకు వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అదేవిధంగా అప్పుడే నాకు కడుపు నొప్పి తగ్గింది. కడుపు నొప్పి తగ్గి ఊరికి వచ్చిన మంచిగా మంచిగా డెలివరీ అయ్యి కూతురు.
పేరు ఏసమ్మ, మా ఊరు కప్టి. నా సాక్ష్యం ఏమనగా, నా బిడ్డకు 2 నెలల నుండి కళ్ళు తిరిగి పడిపోతుండే స్కూల్లోన. చిన్నగా ఉన్నప్పటి నుండి బాగా వెళ్తుండే, అటుకు పోయినంటేనే కింద పడిపోతుండే. ఏమేం లేదంటున్నారు డాక్టర్లు. 2 సార్లు కర్నూలుకు వెళ్ళినాము, ఆదోనిలో అడ్మిట్ చేసినారు సార్లు. నా బిడ్డ నేను ఒకటే ప్రార్థన చేసుకున్నాం, ఏసయ్య ఏసయ్య బిడ్డలు మనం దేవుడు బాగు చేస్తాడు, మనకి బెతెస్దా శాలకు వెళ్ళి నేను సాక్ష్యం చెప్తున్నాను మనస్ఫూర్తి అనుకున్నాను, ప్రార్థిస్తున్నాను. రోజు రోజు వచ్చి కళ్ళు తిరిగి పడిపోతుండే. ఇప్పుడు స్కూల్కి రావద్దు అంటుండ్రు సారోళ్ళు, మేడం వాళ్ళు, వద్దు బాబు నువ్వు రావద్దు, ఏమవుతుందో నీకు, ఏది భయపడి ఎట్లా పొర్లాడుతున్నాడు అంటే అందరిలో. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నాను. అక్కడ అనుకున్నాను, ప్రభా నీ శాలకి వెళ్ళి నేను సాక్ష్యం చెప్తా బెతెస్దా శాలలో నా బిడ్డకు బాగు చేయండి. ఆ రోజు నుండి వచ్చలేదు అసలు. నేను సాక్ష్యం చెప్తున్నాను, నా బిడ్డ ఇదిగో ఈ బిడ్డని ప్రార్థించాను, అస్సలు రాకున్నట్లు ప్రార్థించారు అయ్యగారు అమ్మగారికి. నేను సాక్ష్యం ముగిస్తున్నాను.
నా పేరు శాంతి, మాది ఇదే ఊరే.
నేను అమ్మగారికి మంగళవారం వచ్చి, అమ్మ నాకు శాంతి సమాధానం లేదు, ఏదో సాతన తలంపుల వల్ల నేను మనశ్శాంతిని పోగొట్టుకుంటుంటా అని నేను అమ్మగారికి అడిగినప్పుడు అమ్మగారు, నువ్వేం బాధపడద్దమ్మా, దేవుడు అదేవిధంగా అమ్మ 5 ఆదివారాలు 5 శనివారాలు అన్నంగే నా మైండ్ కొంచెం చాలా ఫ్రీగా అనిపించింది. ఇంకొక సాక్ష్యం ఏమంటే, ఈ నెల 23, 24 నాది పెళ్ళి ఉంది. ట్రైన్కి రిజర్వేషన్ చేశాము, కానీ పత్రికల్లో నా పేర్లు పిల్లలు వేయలేదని కొంచెం గొడవ పడింది. దాని విషయమే మా బావ మేము పెళ్ళికి రాము, టికెట్లు డబ్బులు కూడా ఇచ్చిపోయినాడు. మేము చాలా భయపడి మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి మేము అడిగి చెప్పినాము, రారని చాలా టెన్షన్ పడినాము. దేవా ఎట్లయినా కానీ మనుషుని కడిగి తండ్రి రావాలి తండ్రి అని నేను దేవుణ్ణి అడిగినాను. ఎట్లయినా సాక్ష్యం చెప్తాను ప్రభు, వాళ్ళు రావాలని అని అన్నాను. దేవుడు అదే విధంగా మేము వస్తాము అని వాళ్ళు మనసును మార్చినాడు. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి వందనాలు.
సిరాలదొడ్డి, నా పేరు చిన్నమ్మ. అయ్యగారికి అమ్మవారికి వందనాలు. మా అమ్మ కర్నూలు పోయి కంటి ఆపరేషన్ కనిపోతుంది. బీపీ షుగరు అంతా చెక్ చేస్తే ఏం లేదు, బాగుంది అమ్మకి, రేపు మంగళవారం ఆపరేషన్ చేస్తాం కంటి ఆపరేషన్ అన్నారు. మంగళవారం చేశారు, బుధవారం డిశ్చార్జ్ ఇచ్చారు మాకు. బుధవారం డిశ్చార్జ్ ఇచ్చింటే ఆట ఎక్కాము, ఆట మీద వచ్చాము. నడి రోడ్డుకి మరి గాలి ఏం లేదు, ఏమి గాలి అట్ట పగిలి ఇంత అంత గాలి పోయేదా. మాము ఆట ఇట్లా పల్టి కొట్టేవాళ్ళు అట్టే దేవుడు మమ్మల్ని ఆపాడు. అక్కడ మరి కర్నూలు నడి రోడ్డు మీద మగవాళ్ళు ఉరికొచ్చారు. ఉరికొచ్చి ఏమైందమ్మా మీకు ఏమైంది, ఆట పల్టి పడింది, మరి మీకు ఏమన్నా దెబ్బలు తగిలిందంటే ఏమి దెబ్బలు తగిలేదు అంటే, మరి ఏందమ్మా అట్లయింది. ఆ గాలి చూసా ఆ పిల్లోడు ఆట పిల్లోడు ఆ గాలి కాటి పోయి గాలి ఈతరంగా గాలి ఈటుకొచ్చేదని పల్టి కొట్టే ఆట అట్టే దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రము. అయ్యగారికి అమ్మవారికి నా వందనాలు.
పేరు శాసమ్మ. మా ఊరు పెదనాటూరు. మా ఊరు అయితే ఇట్లా నా బిడ్డనిచ్చినాను. నా అల్లునికి కన్ను ఊక ఊకనే కనపడకుండా అది చీమై కంటి మీద చీమైంది. చీమైంది. ఆ కన్ను వేసి రక్తం తీసుకుపోయి అమ్మగారితో నేను ప్రార్థన చేయించినాను. ప్రార్థన చేయించినాక అమ్మ 3 రోజులు 4 రోజులు తర్వాత ప్రార్థన చేసింది, వేసి రక్తం వేసుకోండి, ఏం కాదు, కన్ను చీమ పోతుంది, ఏ మీద పడవాకండి అని అమ్మ చెప్పింది. అమ్మ చెప్పిన ప్రకారమే కన్ను కూడా బాగా అయింది.
కన్ను వచ్చింది. ఇంకో సాక్ష్యం ఏంటంటే నా పెద్ద కుమారునికి ఇద్దరు కుమార్తెలు అయినరి. చిజరింగులు కుమార్తెలు అంటే నైనా ఒక బాబుని తండ్రి అని చాలా వచ్చినప్పుడల్లా అడిగేదాన్ని. దేవుడు చక్కటి బాబునిచ్చినాడు. దేవుడు అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
నామనికి స్తోత్రం కలుగును గాక. అమ్మగారికి అయ్యగారికి నా ఒక వందనాలు. నాది గుడికెళ్ళి, నా పేరు శాంతమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నాకు కోతి బాగా అల్లిని పోతే వచ్చి బాగా పెరికిండే. ఇదంత కంత కొరికినప్పుడు అది ఏం చేస్తుందో, నన్ను చంపేస్తుందనేమో ప్రభువా, నైనా నన్ను బ్రతికించి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా మరి ఇది కోతి కొరికి కదా నైనా, ఎట్లు నా పరిస్థితి అని అది కరుసుకునేదే. ఈ రెండు చేతులు ఇడిచి ఏమన్నకి చేత కాకుండా ఊకి నిలబడేనే. అప్పుడు అది ఇడిచిపోయినాక ఎట్ల కింద పడానో బాగా బర్రెముకలు నచ్చుకుని ఈ నొప్పి కంటే ఈ నొప్పి ఎక్కువయిండే. కానీ పెద్ద ఆసుపత్రికి పోయి కోతి సూది వేయించుకొని మరి క్యానింగ్ తెచ్చుకుంటే ఈ నొప్పి చాలా బాధ అయ్యేదని. కానీ క్యానింగ్ తీసిన ఏం లేదండ్రి, చాలా బాధ ఉండి మొత్తం ఇది ఎంత నొప్పి అయ్యిండే. ప్రభువా నన్ను ఇంక చేలవకి వెళ్ళాలనైనా నీ దగ్గరికే వస్తాను అమ్మ దగ్గరికని. అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు ఇట్లుందమ్మా పరిస్థితి అంటే, ఏం కాదమ్మా నువ్వు ఏంటికి ఏది పడతావు, దేవుడు నీకు బాగా చేసాడు కదా, ఇవి కూడా బాగా చేస్తావు, నువ్వు బెదపడే అవసరమే లేదమ్మా అని ఎంతో ఆనందంతో సంతోషంతో నా కోసం అయ్యగారు ప్రార్థన చేస్తారు. నన్ను బ్రతికేండది చేలవల అమ్మగారు అయ్యగారు గురించి.
అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏమిటంటే, నా పెద్ద కుమారుడు కుమార్తె వాళ్ళ కుటుంబం అంతా గుంటూరుకి మిరపకాయలు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఒక చిన్న గొడవ పెట్టుకొని మాతో మాట్లాడకుండా నా భర్తతో నాతో పోతామని కూడా చెప్పుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ప్రభు ఆ బిడ్డలు క్షమించినైనా, వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమ తెలియక, నీ ప్రేమ తెలియక వాళ్ళ గౌరవంగా అహంకారంగా వెళ్ళి ఉన్నారు. వాళ్ళు క్షమించి అక్కడ వాళ్ళ గుడారాలు వేసుకుంటుండగా ఆ బిడ్డల చుట్టూ కంచెలు పని ప్రతిరోజు ప్రార్థించేదాన్ని. ఆ విధంగా అమ్మ కూడా ప్రార్థించింది వాళ్ళ విషయమే. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, ఒక 8 రోజులు అక్కడ పనిచేశారు. కర్నూలు హాస్పిటల్ క్యానింగ్ తీసుకురావాలా, ఇప్పుడు ఏముందో కనపడుతుంది అంటే సరైన వాళ్ళ నాయన ఇద్దరు కర్నూలుకి వెళ్ళారు. అప్పుడు కూడా ప్రభా మంచి నార్మల్ రిపోర్ట్ ఇస్తే నీకు మానవ విషయమైన సాక్షిగా నిలబడుతున్నాను అనుకున్నాను. అక్కడ కూడా నా మంచి నార్మల్ రిపోర్ట్ వచ్చింది. దేవుడు మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు. నేను కూడా ఎంతో తలనొప్పితో బాధపడుతున్న ఈ వారంలో బాగు చేస్తాడు దేవుడు.